ఆయన ఇయ్యడు.
ఇచ్చిన ఎన్నికల హామీలు అమలు చేయకుండా తెలంగాణ ప్రజలకు ద్రోహం చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రౌడీ రాజకీయాలకు పాల్పడుతుందని మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల గురించి ఇప్పుడు మాట్లాడకుండా ప్రజా సమస్యలను పక్కన పెట్టి రాజకీయ కక్షలకే ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని ఆరోపించారు. ఇక ప్రజలు ఆగ్రహం రోజు రోజుకు పెరుగుతుందని, సరైన సమయంలో ప్రజలే ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు మాటలకే పరిమితమయ్యాయని, భూమి స్థాయిలో అమలు కావడం లేదన్నారు. ఇక ప్రభుత్వ వైఫల్యాలే ప్రజల మధ్య అసంతృప్తికి కారణమవుతున్నాయని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పే తుది తీర్పు అని గుర్తు చేశారు.
ఈరోజు ద్రోహానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పుట్టుకతోని టీఆర్ఎస్ పార్టీలో ఉండి టీడీపీకి పోయి టీడీపీ నుంచి కాంగ్రెస్ పోయినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణను సాధించినటువంటి పార్టీగా, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అన్ని హంగులతోని అభివృద్ధి చేసినటువంటి పార్టీని ఈరోజు పార్టీ జెండాలను కూల్చాలనటాన్ని బీఆర్ఎస్ పార్టీ కాదు, గులాబీ సైనికులే కాదు, యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆ రోజు మేమందరం కూడా 60 ఏళ్ల తెలంగాణ ప్రజల కలను నిజం చేయాలని చెప్పి గులాబీ జెండాలు పట్టుకొని యావత్ తెలంగాణ జాతి అంతా కూడా ఏకం చేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పోరాడుతుంటే, ఆ రోజు మరి తెలంగాణ వీధుల్లో వీధి రౌడీలాగా తిరిగి తుపాకులతోని స్వైర విహారం చేసినటువంటి ఈయనే చెంచాగాళ్లను కూడా ఆ రోజు మైమరాళ్లతోని మైబాద్ లో తరిమి కొట్టినటువంటి పరిస్థితి మరొక్కసారి కాంగ్రెస్ నాయకులు గుర్తు చేసుకోవాలని చెప్తున్నాం. ఈరోజు ఒక్క గులాబీ దిమ్మెను గనక మీరు ముట్టుకున్నట్టయితే మరొక్కసారి మైమగల రాళ్లతోని కాంగ్రెస్ పుర్రెలు పుర్రెలు మరి సమాధానం చెప్తాయి ఆ మైమగల రాళ్ళని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కూడా మీరిచ్చినటువంటి హామీలు మరి నెరవేరుస్తూ ప్రజలకు చేరువ కావాలి తప్ప మరి ఇటువంటి రౌడీ రాజకీయాలు చేస్తే ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా కూడా మరి ఓరుగల్ లాంటి ఓరుగల్లో మరి మీరు చేసినటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి.